అందరికీ నమస్కారం. ఇప్పుడైతే మళ్ళీ ఇవే శారీస్ పార్ట్ 2 అనమాట. యాక్చువల్గా కొన్న వాళ్ళు కొన్నట్టు ఉంటున్నారు కదా, నేను మళ్ళీ చెప్తున్నాను. ఇంకొన్ని కొత్త డిజైన్స్, ఇందాక కొన్ని కలవలేదు కదా, ఇంకొన్ని కొత్త కొత్త డిజైన్స్, కలర్స్ ఒకటే బట్ బుట్టీస్ డిజైన్స్ మారుతూ ఉంటాయి అనమాట. సో ఒక్కసారి చూడండి, క్రేప్ సాటిన్ అనమాట. మీకు సెల్ఫ్ డిజైన్, that మనకి జరీ. సో జరీ కూడా నీమ్ జరీ కాదండి, సాఫ్ట్ జరీ. వీటికి ఏంటంటే పళ్ళులు ఉండవు, బ్లౌజులు ఉండవు. ఎస్పెషల్లీ ఇది ఫ్యాబ్రిక్ అనమాట. ఇంకోటి ఏంటంటే అబుదాబి క్రేప్ సాటిన్స్ అండి. కొంచెం ఇంపోర్ట్ వెళ్ళేటటువంటి ఐటమ్స్ మోస్ట్లీ వెళ్తాయంటండి, మనకు కూడా అంతగా తెలీదు. షాప్లో ఏం చెప్పారు అది చెప్పాను. బట్ ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంది. 6 మీటర్లు ఉంటుందండి, పళ్ళులు ఉండవు, బ్లౌజులు ఉండవు. మీరు వీటికి ఏదైనా లేసెస్తోనో కంపేర్ చేసుకుని శారీగా యూస్ చేసుకోవచ్చు. మోస్ట్లీ ఇలాంటి బుట్టాస్ సూపర్గా సూట్ అయిపోతాయండి చీరలకి. నార్మల్గా అయినా శారీస్ నార్మల్గా అయినా ఈ శారీస్ ఇలాగే కదా, ఇప్పుడు బుట్టీసే కదా మనం వేసుకుంటాం. ఇది చూడండి, ఆర్గంజా సాటిన్, యాక్చువల్లీ ఎంత బాగుందండి శారీ. అండ్ 1099కి ఇంత బ్యూటిఫుల్ శారీ అండి. నేను జస్ట్ ఇగో మన దగ్గర ఉంది కదా పార్థనాది, ఈ లేస్ నేను దేనికి సెట్ చేయట్లేదు, కానీ ఇప్పుడైనా నేను సెట్ చేయాలండి. ఈ చీరల్లో దేనికన్నా నేను సెట్ చేసుకుంటా, 100% సెట్ చేసుకుంటానండి. సో ఇదిగోండి ఒక్కసారి జస్ట్ ఇలా చూడండి. అంటే ప్రతిసారి ఇదే చూపిస్తున్నాను అనుకోద్దు, నా దగ్గర పక్కనే పెట్టుకున్నాను కదా, సో ఎప్పుడైనా సూట్ అవుతుంది అని చెప్పేసి చూసుకుంటా కూర్చుంటున్నాను. అది ఇదిగోండి ఇట్లా. సో ఇలా ఇలా డిజైన్ చేసుకున్నారనుకోండి ఎంత గ్రాండ్ లుక్ వచ్చేసిద్దో చూడండి. మా అయితే ఈ లేసు 250 are 280 అంతకన్నా ఎక్కువ లేదండి. సో ఇలా మీరు ఏదైనా లేస్తో కంపేర్ పెయిరప్ చేసుకుంటే శారీ చాలా బాగుంటుంది. డిజైనర్ బ్లౌజ్ ఏదైనా ఇప్పుడు ఎవ్వరూ మ్యాచింగ్ వేయట్లేదు కదండి, ఇది సాటిన్స్ కాబట్టి మీరు పట్టు ముక్క వేసుకున్నా కూడా బ్లౌజ్ బాగుంటుంది. సో అట్లా పేరప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆరెంజ్ ఉందండి, ఇలాంటి స్టోన్స్లో మీరు ఏదైనా కలర్ఫుల్ స్టోన్స్, కలర్ఫుల్ లేస్ ఏదైనా చూసుకుని, ఇప్పుడు నేనంటే ఇది కాదు బట్ ఇలా ఏదైనా మీకు అర్థం అవ్వడానికి చెప్తున్నాను. బట్ ఇది కూడా చాలా బాగుందండి, చాలా లుక్ వైజ్ చాలా బాగుంది, ఇలా కూడా బాగుంది. సో ప్రాబ్లం లేదు. అసలు ఇలాంటి కలర్కి అయితే అసలు అదిరిపోయింది అనమాట. జస్ట్ ఫర్ 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులోనే కలర్స్ అన్ని 1 by 1 అయితే చూపిస్తాను. 6 మీటర్లు ఉంటాయండి, పళ్ళులు బ్లౌజులు ఉండవు. ఫ్యాబ్రిక్స్లో బై లక్లో వచ్చినటువంటి కలెక్షన్ అండి. యాక్చువల్గా నిన్న కనుక స్టాక్కి మా వాళ్ళు వెళ్ళకపోతే ఇది మాకు దొరికేది కాదండి. నిన్న గనక వెళ్ళి ఉండకపోతే ఇది చాలా డార్క్ కనిపిస్తుంది ఫోన్లో, బట్ మంచి లావెండర్ కలర్ అండి. Self design with jacquard flowers. So మీరు ఇలా వేసుకున్నా కూడా దీనికి కూడా చాలా బాగా సూట్ అయిపోతుంది. అలా ప్రతిదీ అండి. రస్ట్ కలర్, ఇక రస్ట్ కలర్కి ఈ లేసులు రస్ట్ కలర్ కోసమే పుట్టిందా అన్నట్టుంది. యాక్చువల్గా ఇలా తీసుకున్న వాళ్ళు ఇదే వేసుకోండి, ఎందుకంటే మీకు తెలియదండి, ఇది మీకు సిల్వర్ గోల్డ్ రెండు ఉన్నాయన్నమాట. శారీ అవుట్లుక్ అద్దరిపోద్దండి ఇలా కనుక పేరప్ చేసుకుంటే. రస్ట్ కలర్, ఇంకా రెడ్ కలర్ యాజ్ యూజువల్ అండి. ఇంకా రెడ్ గురించి నేనేం చెప్పదలుచుకోలేదు, రెడ్ సూపర్. అసలు గ్రీన్ అయితే చితక్ కొట్టేసిందండి, గ్రీన్కి అయితే పర్ఫెక్ట్గా ఉంది. యాక్చువల్గా నేను గ్రీనే ట్రై చేద్దాం అనుకుంటున్నానండి ఈ శారీ నిజంగా. సో గ్రీనే ట్రై చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే గ్రీన్లో ఇంత లైట్ వెయిట్లో నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అండి, చాలా బాగుంది. గ్రీన్లో ఎస్పెషల్లీ గ్రీన్కి సూపర్గా సూట్ అవుతుంది, ఎందుకంటే ఈ వీవింగ్ లేస్కి వచ్చిన వీవింగ్ ఇంచుమించు ఒకలానే ఉన్నాయన్నమాట. సో గ్రీనే ట్రై చేద్దాం అనుకుంటున్నా, ఎవరిష్టం వాళ్ళదిలే చెప్తున్నా నేను. చూడండి ఇది ఒక కలర్. సో ఇది డార్క్ ఏమంటారు వైన్ కలర్ అండి.
సో ఇది వైన్ కలర్, ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి. వైన్లోనే ఒక different colour, lavender colour. So లావెండర్లో కూడా కొంచెం ఇదిగోండి, ఇది లావెండర్, ఇది లావెండర్లో షేడ్స్ అనమాట. లైట్స్ డార్క్స్ ఉంటాయి కదా, అట్లాగా ఆరెంజ్ అండి. ఇక సేమ్ మీకు చెప్పాల్సిన అవసరం లేదండి. యాజ్ యూజువల్ ఇవాళ మాకైతే ఊరేగింపు, మాకు బీచ్ చాలా దగ్గర అనమాట. జస్ట్ 5 కిలోమీటర్స్ మన ఇంటికాడ నుంచి బీచ్కి. ఇక మ్యూజిక్ కొత్తనే ఉంటుంది. సో బ్యూటిఫుల్ డార్క్ మజంతా ఏమంటారు వైన్ కలర్ అండి. అసలు దీనికి చూడండి ఎంత బాగుందండి. సో మీషోలో ఒక లేస్ ఆర్డర్ పెట్టుకోండి, ఇక్కడ శారీస్ కొనుక్కోండి, రెండు కలిపి పేరు చేయండి. ఏదైనా ఫంక్షన్కి మా శారీతో వెళ్ళండి, 100% నచ్చి తీరుతుంది. ఇది ఫోన్లో డార్క్ కనపడుతుంది కానీ మళ్ళీ చెప్తున్నానండి, కొన్ని లెన్స్ ప్రాబ్లం కూడా ఉంటాయి. నా ఫోన్ పని అయిపోయింది, అంటే చాలా రోజుల నుంచి వాడుతున్నాం కదా. సో ఇది లావెండర్ కలర్లో కొంచెం ఒకలాంటి పేస్టల్ కలర్లా వస్తుంది. ముదురు వంకాయ పువ్వు లాగా ఉందండి, వంగ పువ్వు కలర్లా ఉంది. ఇది మామూలు లావెండర్ కలర్, లావెండర్ కలర్లా ఉంది. సో రస్ట్ కలర్ అండి. So rust colour. So ఇది లైట్ లావెండర్ కలర్. దీనికి దీనికి వేరియేషన్ మీకు ఇక్కడ తెలిసిపోతుంది, కానీ ఫోన్లో ఏందో లెన్స్ కలర్ కనబడుతుంది. సో మంచి వైన్ కలర్ అండి. ఇదిగోండి ఇలాగా నేను చెప్తున్నా, ఎస్పెషల్లీ బుట్టాస్కి బాగా సూట్ అయిపోతుందండి. మీరు ఓనీగా కన్వర్ట్ చేసుకున్న శారీ కొనాలన్నా కూడా మనం ఈ క్వాలిటీలో 1099కి శారీయే రాదు కదండి. సో ఇందాక లేనటువంటి డిజైన్స్ అండి, మీరు ఒక్కసారి అన్ని గమనించండి. ఇందాక లేనటువంటి డిజైన్స్, ఆల్మోస్ట్ ఇందాక లేనటువంటి డిజైన్స్ అనమాట. సో లైన్స్ అండి, ఇది వచ్చేటప్పటికి మీకు 6 మీటర్ల పైనే ఉంది. గ్రీన్ కలర్, ఇద్దరు పిల్లలకి లాంగ్ ఫ్రాక్ కుట్టించేసుకోవచ్చు. ఇది చూడండి చక్కగా మీకు సెల్ఫ్ డిజైన్. అసలు ఈ డిజైన్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది. సో ఇది ఒక కలర్ అండి. ఈ రెండు ఒకటే అనుకున్నాం మనది. ఇప్పుడు ఈ రెండు కలర్లు పక్క పక్కన పెడితే మీకు వేరియేషన్ అర్థమవుతుందిగా, అదే వేరియేషన్. యాక్చువల్గా ఇది మనకేమంటే గ్రీన్ కలర్ అండి, నీమ్ జరీనే, బట్ ఇది 8 మీటర్ల దాకా ఉండొచ్చండి. మోస్ట్లీ ఎంత ఉందో చెప్తాను, 8 మీటర్ల దాకా ఉంటుంది. 8 ఏంటి చెప్పానా, 8 మీటర్లు ఉందండి ఇది, తక్కువేమీ లేదు. నీమ్ జరీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే తీసుకోండి. నీమ్ జరీ అండి ఇది. బ్యాక్ సైడ్ అంతా నీమ్ జరీ, ఫ్రంట్ ఏం రఫ్ తగిలిట్లేదు కానీ బ్యాక్ సైడ్ మాత్రం నీమ్ జరీ, ముందే చెప్తున్నా. 8 మీటర్లు ఉంది పీస్. బ్లౌజ్ పీసులు కట్ చేసుకుని అమ్ముకున్న వాళ్ళకి కూడా పర్ఫెక్ట్ అండి. ఇది కూడా ఉండొచ్చు, మోస్ట్లీ ఇది కూడా ఉండొచ్చు, కానీ అంత చెప్పను. లావెండర్ కలర్ ఇదైతే 6 మీటర్లు ఉంటుందండి, ముందే చెప్తున్నా. మీరు అంత ఉందని చెప్పి అసలు గ్రీన్ చూసారా అండి ఎంత బాగుందో. మీకు ఫోన్కి ఏం తెలియట్లేదండి, సెల్ఫ్ డిజైన్ విత్ బుట్టి అండి. అసలు ఆరెంజ్ కలర్, దీనికి వైన్ కలర్ కనుక బ్లౌజ్ వేసుకున్నారంటే మీకు ఒకటి చెప్పనా, ఇదిగోండి ఇది శారీ ఇలా తీసుకోండి. ఎవరైనా ఇద్దరు తీసుకునే వాళ్ళు ఉంటే కనుక బాగా ప్లస్ అవుతుందండి మీకు. ఇదిగోండి ఒక 2 ఆరెంజ్ కలర్ శారీస్కి ఇలాంటి బ్లౌజెస్తో పేరప్ చేసుకోండి. మీకు ఈ డిజైన్కి బ్లౌజ్కి వచ్చే డిజైన్ మ్యాచ్ అయిపోతుందండి, మోస్ట్లీ మ్యాచ్ అయిపోతుంది. సో ఇది బ్లౌజ్ కింద కన్వర్ట్ చేసుకోండి, ఇది శారీ కింద యూజ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అసలు ఇంతకంటే పర్ఫెక్ట్ మ్యాచింగ్ మీకు ఎక్కడ దొరకదండి.
సో రస్ట్ కలర్. ఈ శారీ వచ్చేటప్పటికి ఎవరైనా నలుగురు మీద తీసుకున్నారంటే తీసుకోవచ్చు మీరు. నలుగురు మీద కట్ చేసుకుని హ్యాపీగా 2-2 మీటర్స్ తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇది కూడా బ్లౌజ్కి చాలా బాగుంటుంది. సింపుల్ డిజైన్ కదండి, బ్లౌజ్కి చాలా బాగుంటుంది. ఇది శారీగా కన్వర్ట్ చేసుకుని ఇది బ్లౌజ్గా కన్వర్ట్ చేసుకుంటే బాగుంటుంది. సో ట్రెండ్ కదండి, అలా సెట్ చేసుకోవచ్చు అనమాట. అది మీ ఇష్టం, మన ఓపికని బట్టి అండి. కొత్త డిజైన్స్ అండి, అంటే ఇందాక పెట్టిన డిజైన్స్ కాదు. ఏదైనా నలిగుంటే మాత్రం ఎక్స్క్యూజ్ చేయాల్సిందే, ఐరన్ చేయించుకోవాల్సిందేనండి. సెల్ఫ్ జకార్డ్ విత్ శారీ అనమాట. చాలా బాగుంది, సాఫ్ట్ అనమాట అండి. శారీస్ వచ్చేటికి 6 మీటర్లనే తీసుకోండి, 6 పైన ఎంత ఉన్నా ఉంటుంది కానీ 6 అనే తీసుకోండి. నేను 6 అనే చెప్తాను. ఏదైనా 1 2 ఎక్కువ రావచ్చు, 2 3 తక్కువ రావచ్చు. కాబట్టి 6 మీటర్లు అనే చెప్తే బెటర్ కదా. 6 మీటర్ల కంటే ఏం తగ్గదు, 6 మీటర్ల పైనే కానీ 6 మీటర్లు తగ్గదు, కానీ 6 అనుకునే తీసుకోండి. సో లావెండర్ కలర్, ఫోన్లో బ్లూలా కనబడుతుంది కానీ మంచి lavender colour. So orange colour stripes అండి. ఇది ఎంత ఉందో తెలుసా మీకు? పట్టుకోరా. 1 2 3 4 5 6 7, 6.5 అనుకోండి, 7 మీటర్లు ఉంది. కానీ 7 అని చెప్పను, 6.5 ఉందని తీసుకోండి. ఎందుకు మళ్ళీ మీరు ఇబ్బంది పడద్దు, మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టద్దు. ఎస్పెషల్లీ ఇది చూసారా? సో అది విషయం. ఇవన్నీ పన్నాలు పెద్దయ్యే. ఎక్కువ మీటర్స్ ఉన్న వాటికి మాత్రం షిప్పింగ్ తీసుకుంటాను నేను. ఎక్కువ ఉన్నాయని మిమ్మల్ని డబ్బులు ఎక్కువ అడగట్లేదు, షిప్పింగ్ తీసుకుంటాను. ఎక్కువ మీటర్స్ ఉంటే 100% షిప్పింగ్ తీసుకుంటానండి. సో ఇద్దరు పిల్లలు ఉన్నారండి, ఇద్దరికి 4 4 మీటర్స్తో లాంగ్ ఫ్రాక్ కుట్టిస్తే ఎంత పెద్ద ఫ్లేర్తో కుట్టించచ్చండి. అందులో ఆర్గంజా సాటిన్ మీరు మామూలుగా తీసుకోవాలంటే కూడా ఏ ప్రైస్ ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. సో మంచి సాటిన్ అండి ఇది, బ్యూటిఫుల్ సాటిన్, ప్యూర్ గాజీ సాటిన్. ఎస్పెషల్లీ ఇది ఒరిజినల్, అన్ని క్రేప్ సాటిన్స్ అయితే ఇది ఒరిజినల్ గాజీ సాటిన్ అనమాట. సో అది విషయం. ఇలా పట్టుకుంటే పట్టులాగా జారిపోతుంది క్లాత్. సో కలెక్షన్ అయితే ఇది ఉందండి. ఇన్ కేస్ నీడ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఒక్కసారి నేను శారీ వేర్ చేస్తే ఎట్లా ఉంటుందో ఒక చీరతో చూపిస్తాను. నేను చెప్పాను కదండి గ్రీన్ తీసుకుంటున్నానని, నాకైతే గ్రీన్ చాలా బాగా నచ్చింది, అంటే బాగుందండి. మరి చిరా పచ్చ ఓవర్ పచ్చలాగా లేకుండా చాలా ప్లెజెంట్గా ఉంది, చాలా లైట్ వెయిట్ ఉందండి. జస్ట్ ఒకసారి చూపిస్తాను. శారీగా కూడా చాలా బాగుంటుందండి పీసు. మీకు ఫోన్లో కలర్ అర్థం కాకపోవచ్చు కానీ రియల్గా మంచి గ్రీన్ అండి, మంచి పచ్చ, ఆకుపచ్చ. సో ఇలాంటి ఆకుపచ్చకి ఇదిగోండి ఇదే పేరప్ చేస్తున్నాను. ఎలా ఉందో మీరు కింద కామెంట్ చేయండి. శారీకి మ్యాచ్ అయిందా లేదా అనేది కామెంట్ చేయండి. లేదంటే ఏదైనా లేస్ ఏదైనా ఉంటే కనుక సజెస్ట్ చేయండి. నేనైతే ఇలా ట్రై చేద్దాం అనుకుంటున్నానండి, ఎందుకంటే ఈ లీఫ్లో కొంచెం సిల్వర్ ఉంది, కొంచెం గోల్డ్ ఉందన్నమాట. ఈ లేస్లో కూడా కొంచెం సిల్వర్ ఉంది, కొంచెం గోల్డ్ ఉంది కదా. ఇలా చేస్తే బాగుంటుందా, లేదు అంటే ఈ లేసు వీటిల్లో ఇంకా దేనికైనా బాగుంటుందా? నాకైతే గ్రీన్ అని నచ్చింది. మీరు ఏదైనా సజెస్ట్ చేయండి. వాళ్ళైతే మీ సజెషన్ తీసుకుంటే, ఎందుకంటే అన్నీ నచ్చినాయి నాకు. So don't miss the collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.